చంద్రబాబు నాయుడుని కలిసిన జూనియర్ ఎన్టీఆర్. టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆలోచన విధానం ఎలా ఉంటుందో మనందరికీ తెలిసిందే కదా. ఎందుకనంటే తను ఎన్నో ఏళ్ల నుంచి ఈ యొక్క టీడీపీ పార్టీ యొక్క బరువు బాధ్యతల్ని మోస్తూనే మరొక పక్క అధికారపు ప్రతిపక్ష పార్టీ యొక్క వ్యక్తిగత భావాల్ని అన్నీ కూడా గమనిస్తూనే ఉన్నారు. అయితే అలాంటి చంద్రబాబు నాయుడు గారిని ఇప్పుడు వివిధ రకమైన కేసుల్లో ప్రతిపక్ష నాయకులు కావాలని ఇరికించిన సంగతి కూడా తెలిసిందే. కానీ వాటన్నింటికీ కూడా తట్టుకొని బయటికి వచ్చి ప్రచార రంగంలో సంసిద్ధంగా నడుం బిగిస్తూ ఎంతో అద్భుతమైన టీడీపీ పూర్వ వైభవం కోసం ఆయన ఆరాటపడుతూ ఉన్నట్లుగా తెలుస్తోంది. కానీ కావాలని ప్రతిపక్ష నాయకుల యొక్క విమర్శలు మాత్రం రోజు రోజుకి ఎక్కువగానే జరిపిస్తున్నారని చెప్పాలి. అయితే ఇదంతా కూడా గమనించినటువంటి జూనియర్ ఎన్టీఆర్ మాత్రం అసలు సహించుకోలేకపోయారట. ఎంత చంద్రబాబు నాయుడు గారు, నందమూరి బాలకృష్ణ గారు జూనియర్ ఎన్టీఆర్ని ఈ పార్టీకి దూరం పెట్టినప్పటికీ ఎన్టీఆర్ మాత్రం తన తాతగారి యొక్క ఆశయాల కోసం ఈ పార్టీకి ఖచ్చితంగా నా వంతు ప్రయత్నాలు నేను చేస్తాను అంటూ ఎన్నోసార్లు చెప్పుకోవచ్చారు కదా. అందుకోసమని ఇప్పుడు అన్నీ కూడా గమనించినటువంటి జూనియర్ ఎన్టీఆర్ చంద్రబాబు నాయుడు గారిని కలిశారట. ఇక కలవడం మాత్రమే కాకుండా ఆయనతో మాట్లాడుతూ, మీరు మాత్రం నన్ను ఎంత దూరం పెట్టినప్పటికీ అందరితోనూ నాకు మంచి వ్యక్తిత్వం యొక్క భావమే ఉంది, అందుకోసమని చెప్తున్నాను. ప్రతిపక్ష నాయకుల యొక్క దాడికి ఖచ్చితంగా మీరు మాటుగా మాట్లాడాల్సిందే, లేదంటే మీ మంచితనాన్ని వారు చేతగానితనంగా తీసుకొని ఈ యొక్క పార్టీ పూర్వ వైభవాన్ని పతనం చేయడానికి దోహదపడతారు అంటూ, కాబట్టి గట్టిగా ప్రచారంలో చురుగ్గా ఉండాలని, ప్రతి ఒక్క సమాధానానికి వారికి దిమ్మ తిరిగిపోయేలాగా ఉండాలి అంటూ జూనియర్ ఎన్టీఆర్ సెలవిచ్చారట. దీంతో మరి చంద్రబాబు నాయుడు గారు ఎలా రియాక్ట్ అవుతారనేది మాత్రం ఇంకాస్త తెలియాల్సి ఉంది.